Hello yes, welcome to Shanmukha ruchulu అండి. మేము ఈరోజు చేసుకునే రెసిపీ మార్చిన కారపొడి అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక 70 గ్రాముల దాకా ధనియాలు తీసుకోవాలండి. ధనియాలు తీసుకొని బాగా వేయించుకోవాలండి. కరకరలాడేంత వరకు బాగా వేయించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఇదంతా బాగా వేయించుకోవాలండి. ఈ కారపొడి అనేది అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుందండి. ఇది 3 వంతుల పైన వేగాక జీలకర్ర వేసుకోవాలండి. 3 టీ స్పూన్లు జీలకర్ర వేసుకొని అవి కూడా బాగా వేయించుకోవాలండి. అలానే బాగా నల్లగా అవ్వకూడదండి. ఇదంతా బాగా వేగాక ఇదంతా బాగా వేసి బాగా వేయించుకోవాలండి. ఇదంతా బాగా వేసి వేగాక ఈ కారపొడి అనేది బాలింతలకు కూడా పెట్టచ్చండి. ఇదంతా ఎవరైనా తినచ్చండి, చిన్నపిల్లలు కూడా తినచ్చండి. ఇదంతా వేగాక ఒక గిన్నెలోకి తీసుకొని ఇదంతా చల్లార్చుకోవాలండి. ఒక గిన్నెలో తీసుకొని ఇదంతా వేసి దాంట్లో వేసి చల్లార్చుకోవాలి. తర్వాత అదే బాండీలో ఇంకో 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ అది కూడా బాగా హీట్ ఎక్కించుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక 1 టీ స్పూన్ దాకా మినపప్పు వేసి వేయించుకోవాలండి. అది కొంచెం లైట్గా వేగించుకోవాలండి. బాగా ఏం వేగక్కర్లే, అంటే లైట్గా వేగాక సుమారుగా ఒక 100 గ్రాముల దాకా ఎండుమిరపకాయలండి. ఇవి ఘాటు తక్కువ కాయలండి, అందుకని ఒక 100 గ్రాముల దాకా తీసుకున్నానండి. మీ ఘాటుని బట్టి, మీరు తీసుకునే ఘాటుని బట్టి మీ ఎండుమిరపకాయలు వేసుకోవచ్చండి. ఇవి కూడా బాగా వేయించుకోవాలండి. బాగా ఎర్రగా వేగాలండి, నల్లగా మాడకూడదండి. ఇదంతా బాగా వేగాక కరివేపాకు 2 గుప్పెళ్ళ కరివేపాకు తీసుకొని వేయించుకోవాలండి. చిటపట సౌండ్ అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఈ కరివేపాకు కూడా చిటపట సౌండ్ అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలండి. తడి లేకుండా ఏం లేకుండా చూసుకోవాలండి. ఎందుకంటే ఇలా వేయించుకోవడం వల్ల కారపొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉన్న ఏమీ పాడవదండి. ఇదంతా వేగాక ముందుగానే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు రెండు పెద్దవి ఒలుచుకొని పెట్టుకోవాలండి. తర్వాత చింతపండు చిన్న ఉసిరికాయ చింతపండు వేసుకోవాలి, అంతగా అక్కర్లేదు, చిన్నగా అండి. తర్వాత ఇంగువ 1 టీ స్పూన్ దాకా వేసుకొని ఇదంతా కొంచెం వేయించుకోవాలండి. ఎందుకంటే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవటం వల్ల మీకు కారపొడి అనేది ఎక్కువ రోజుల పైన నిల్వ ఉంటుందండి. ఇదంతా వేసి బాగా చల్లార్చుకోవాలండి. అదంతా బాగా చల్లారాక ధనియాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, మినపప్పు మిశ్రమం అంతా వేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇదంతా మిక్సీ జార్లో వేసుకొని అందులోనే తగినంత ఉప్పు, ఇక్కడ నేను ఒక 2 టీ స్పూన్ల దాకా ఉప్పు వేసానండి. తర్వాత మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదంతా మూత తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోకూడదండి, బరకగా మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుందండి. ఇదంతా బరకగా మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నెలో తీసుకొని చల్లార్చుకున్నాక ఒక గ్లాస్ జార్లో వేసుకొని నిల్వ ఉంచుకుంటేనే చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.